నమస్కారం, welcome to ruchulu.com. ఈ ఎపిసోడ్లో నేను మీకు చేసి చూపించబోతున్న వంట Capsicum tomato curry. మరి Capsicum tomato curry కి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. Capsicum tomato curry కి కావాల్సిన పదార్థాలు: క్యాప్సికం పావు కేజీ, టమాటాలు పావు కేజీ, నువ్వులు హాఫ్ కప్పు, నూనె సరిపడా, లవంగాలు 2, యాలుకలు 2, వెల్లుల్లి రెబ్బలు 2, ఎండు కొబ్బరి పొడి తగినంత, ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు, ఉప్పు తగినంత, పసుపు తగినంత, ధనియాలు హాఫ్ టీ స్పూన్, దాల్చిన చెక్క 2 ముక్కలు. Capsicum tomato curry కి కావాల్సిన పదార్థాలు చూసాం కదా. ఇప్పుడు curry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుందాం. ఇందులో హాఫ్ స్పూన్ ధనియాలు వేయాలి. వేసి పచ్చివాసన పోయే వరకు వీటిని వేయించుకోవాలి వితౌట్ ఆయిల్. ఓకేనండి, ధనియాలు పచ్చివాసన పోయి వేగాయండి. ఇప్పుడు ఆపేసేయచ్చు స్టవ్. వేగిన ఈ ధనియాలని మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాలి ధనియాలని. ధనియాలు మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇందులో దాల్చిన చెక్క 2 ముక్కలు వేసుకోవాలి. అలాగే 2 యాలకులు, 2 లవంగాలు, 2 వెల్లుల్లి రెబ్బలు వేసి మూత పెట్టేసి మిక్సీ చేసుకోవాలి. మసాలా మిక్సీ చేసుకున్నాం కదండి, మసాలా రెడీ అయిపోయింది. ఈ మసాలాను పక్కన పెట్టుకుందాం. తర్వాత పాలలో నువ్వుల్ని అరగంట ముందు నానపెట్టి ఉంచాలండి. నానపెట్టిన నువ్వులు ఇవి పాలలో. ఈ నువ్వుల్ని మనం పాలలో నుంచి నువ్వుల్ని తీసి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకుందాం.
ఇంపార్టెంట్.
నువ్వుల్ని పాలల్లో నుంచి తీసి పిండేసి నువ్వుల వరకు మిక్సీ జార్లో వేసుకోవాలి.
చాలా తీసి కింద పెట్టేసి బాగా. అంటే లెఫ్ట్ హ్యాండ్తో మూత పెట్టు, రైట్ హ్యాండ్ పక్కన పెట్టేసుకో. లెఫ్ట్ హ్యాండ్ టాప్ చేయి వరకు సేఫ్ పైకి ఎత్తేసి.
మిక్సీ చేసుకున్న ఈ నువ్వుల్ని మళ్ళీ ఇదే పాలలో కలిపేసేయాలి.
నీళ్ళు పోయేది.
ఓకేనండి, అరగంట ముందు పాలల్లో నానబెట్టుకున్న నువ్వుల్ని మిక్సీ చేసుకున్నాం కదా. మిక్సీ చేసుకున్న ఈ నువ్వుల్ని ఏ పాలల్లో అయితే మనం నానబెట్టామో అదే పాలల్లో ఈ మిశ్రమాన్ని కలిపేసేయాలి. కలిపేస్తున్నాను పాలల్లో.
టైట్ అయిపోయింది. పక్కన పెట్టేసి
వేసేసి పాలల్లో కలుపుకోవాలి కలిసేలాగా. ఓకే, ఈ నువ్వుల మిశ్రమం మొత్తం కూడా పాలల్లో కలిసిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. బాండీలో హాఫ్ కప్పు నూనె లేదా 8 స్పూన్స్ తీసుకోవాలి.
తక్కువ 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 తక్కువ.
8 స్పూన్స్ ఆయిల్ వేసాం కదా. ఇప్పుడు ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఓకే, ఆయిల్ వేడొచ్చిందండి. ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసి ఆయిల్లో బాగా కలపాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతుండగానే మనం ఇందులో క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని ఆ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్లో ఆనియన్స్ అలాగే క్యాప్సికమ్ ముక్కలు రెండు కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు కూడా బాగా కలిసిపోయాయండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు వేగనిద్దాం. ఓకే, 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీద్దాం. మూత తీసి ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే సరిపోయినంత ఉప్పు, సరిపడా ఉప్పు వేసాం కదా. పసుపు ఉప్పు వేసిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలి.
పసుపు, ఉప్పు, టమాటా ముక్కలు ఈ మూడు కూడా బాగా curry లో కలిసేలాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు బాగా కలిసిపోయాయండి. ఇప్పుడు మరో 2 నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు వెయిట్ చేద్దాం. ఒక 2 నిమిషాలు ఉడికిపోయింది కదండి. మళ్ళీ టమాటా ముక్కలు కూడా మూత తీసేసి ఒకసారి బాగా కలపాలి curry ని. కలిపిన తర్వాత మిక్సీ చేసిన నువ్వుల పొడిని పాలల్లో కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని అంతా కూడా curry లో వేసేయాలి. నువ్వుల పొడి పాలు వేసాం కదా ఇందులో. ఇప్పుడు ఇదంతా కూడా curry లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఈ నువ్వుల పాలల్లో curry ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెట్టేసి మరో 2 నిమిషాలు వెయిట్ చేద్దాం. 2 నిమిషాలు అయింది కదండి. మూత ఓపెన్ చేసి చూద్దాం. ఓకేనండి, నువ్వుల పాలల్లో curry అంతా ఉడికింది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా పొడి, ఈ మసాలాను వేయాలి. మసాలా అలాగే ఇందులో కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేయాలి. వేసి మసాలా పొడి, ఎండు కొబ్బరి పొడి ఇవి రెండు కూడా curry లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మసాలా అలాగే ఎండు కొబ్బరి పొడి రెండు కూడా curry కి బాగా పట్టేలాగా మూత పెట్టేసి ఒక నిమిషం ఉడకనిద్దాం. ఒక నిమిషం అయిపోయింది కదండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, మనకి మొత్తం కలిసిపోయింది. అలాగే curry అంతా కూడా బాగా ఉడికిపోయింది. మనం స్టవ్ ఆపేసేయచ్చు. ఇంకా ఇంతేనండి, Capsicum tomato curry రెడీ.
Capsicum tomato curry తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులో ధనియాలు వేసి 2 నిమిషాలు వేగనివ్వాలి. తర్వాత ఈ ధనియాలను మిక్సీ జార్లో తీసుకొని లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, వెల్లుల్లి వేసి మిక్సీలో పొడి చేసుకోవాలి. తర్వాత అరగంట ముందు పాలలో నానబెట్టిన నువ్వులను పాలలో నుండి తీసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకొని మళ్ళీ ఈ మిశ్రమాన్ని పాలలోనే కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై మరో బాండీ పెట్టి నూనె వేసి కాగాక ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికం ముక్కలు వేసి వేయించాలి. తర్వాత ఉప్పు, పసుపు వేసి కలిపి టమాటా ముక్కలు వేసి బాగా కలపాలి. 2 నిమిషాల తర్వాత పాలతో ఉన్న మిక్సీ చేసుకున్న నువ్వులను కర్రీలో కలపాలి. తర్వాత నువ్వులను కర్రీలో కలిపి కాస్త ఉడికిన తర్వాత తయారు చేసుకున్న మసాలా, కొబ్బరి పొడి వేసి 2 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆపేస్తే Capsicum tomato curry రెడీ.